లాకప్ డెత్ కేసులో నిందితుడిగా ఉన్న గణ ఆ కేసు నుంచి బయటపడాలంటే లాకప్ లో చనిపోయిన అతని భార్యా పిల్లలకు యాభై లక్షలు ఇచ్చే విధంగా డీజీపీ మాట్లాడి సెటిల్ చేస్తాడు. యాభై లక్షలు గాన వాళ్ళకి ఇవ్వకపోతే కేసు కోర్టుకు వెళ్తుంది. కోర్టుకు వెళ్తే ఉద్యోగం పోతుంది. ఇక ఉద్యోగం లేకుండా గణ తన అధికారాన్ని చూపించాలంటే కుదరదు కాబట్టి ఇక యాభై లక్షలు ఇవ్వడానికే సిద్ధపడతాడు. సిటీ అవుట్కట్స్ లో ఉన్న తన ప్రాపర్టీని అమ్మాలనుకుని ఆ పేపర్స్ తీసుకుని బ్రోకర్ దగ్గరికి వెళ్ళి అతనితో చెప్తూ ఉంటాడు. సిటీ అవుట్కట్స్ లో నాకు ఒక ప్రాపర్టీ ఉంది, దాన్ని నేను అమ్మేయాలనుకుంటున్నాను, నాకు యాభై లక్షలు అవసరం అయ్యాయి అని చెప్తూ ఉంటాడు. ఇక అతనైతే ఆ పేపర్లు చూసి ఈ ప్రాపర్టీని అమ్మడానికి లేదు అని చెప్తాడు. నా ప్రాపర్టీని నేను అమ్ముతుంటే అమ్మడానికి లేదంటావేంటి అని గణ అడుగుతూ ఉంటే ఇక అతనైతే ఈ ప్రాపర్టీ మీద నీ పేరుతో పాటు ప్రేరణ అనే అమ్మాయి పేరు కూడా ఉంది కాబట్టి నువ్వు ఒక్కడవే అమ్మడానికి లేదు అని చెప్తాడు. ప్రేరణ ప్రేరణ వాళ్ళమ్మ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అంతలో గణ ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మని చెప్తాడు. ఇక ప్రేరణ అయితే నేను ఎందుకు రావాలి, నేను రాను అంటుంది. కానీ గణ రమ్మని బెదిరించడంతో ఇక ప్రేరణ అయితే సరే వస్తానని చెప్తుంది. ప్రేరణ వాళ్ళమ్మ మాత్రం భయపడుతూనే ఉంటుంది. ప్రేరణ గణ వాళ్ళ ఇంటికి వెళ్లి గణాన్ని కలిసి ఎందుకు పిలిచావు, ఎందుకు రమ్మన్నావు అని అడుగుతూ ఉంటుంది. ప్రేరణ వాళ్ళ మామయ్య సుధా కూడా అక్కడే ఉంటాడు. గణ ప్రేరణతో ఇలా చెప్తూ ఉంటాడు, నేను నా ప్రాపర్టీని అమ్మాలి అనుకుంటున్నాను, ఈ డాక్యుమెంట్స్ మీద నువ్వు సంతకం పెట్టు అని అంటాడు. ఇక ఆ మాటకి విస్తుపోయిన ప్రేరణ అయితే నువ్వు నీ ప్రాపర్టీని అమ్ముకుంటుంటే నేనెందుకు సంతకం పెట్టాలి అని అడుగుతూ ఉంటుంది. అక్కడే ఉన్న వాళ్ళ నాన్న వైపు చూస్తూ గణ ఇలా అంటూ ఉంటాడు, ఈ ప్రాపర్టీ మీద నా పేరుతో పాటు నీ పేరు కూడా రాశాడు అని అంటాడు.